ఫ్రెండ్స్, welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. నిన్న మొన్న ఉల్లిగడ్డలు ఎక్క పోతట మేస్తుండే, తినంగా తినంగా అన్నీ అయిపోయినవి. నిన్న మొన్న ఉల్లి తోటలు చాలా మేసిండే. ఈరోజు కొత్తిమీర పెరిగిపోయినారు, దాంట్లో ఎక్కేసినాము. యా పక్క తింటుండ ఫ్రెండ్స్ గొర్రె. మన మనం మేసిన గొర్రెలు కాబట్టి ఇవాళ ఏం లేని దానికి ఉరకలాడిస్తున్నవి. కొత్తిమీర కన్నా పెరిగిన దాంట్లో దండలకి మలకలు, బుడల మలకలు, పాయగల గడ్డి, పూతలము, ఇట్లా ఎన్నో రకరకాలు గడ్డి మేస్తున్నవి గొర్రెలు. ఇంకా ఒకసారి దున్నరా ఆ మూల ఆరు ఆరు. ఇక్కడ మా గొర్రె పక్కన జంట పడుతున్నారు బుడలు చేను, కానీ వాళ్ళు కనపడరు సరిగ్గా. ఇది మ్యాటరు. మరి తర్వాత ఇంకో పెడతా. ఉన్నప్పుడు మాదే, లేనప్పుడు మాదే గొర్రెలకి మేత. ఉన్నప్పుడు కడుపు నిండా మేపుకునాలా, లేనప్పుడు ఏడవుతానా మేపుకునాలా ఫ్రెండ్స్. చేను పోతప్పుడు చేనులే మేపల్లా, చేను లేనప్పుడు ఏడ బీట్ల కానీ మేపుకొని మడసంగా గొర్రెలని. గొర్రెకి ఎటువంటి రోగం రాకుండా ఉంటే చాలు ఫ్రెండ్స్. అదే ఏమి తిన్నా నడుమవుతుంది, అది బాగుంటుంది జీవము. ఇక్కడ బీట్లు అయితే కొట్టినాం గొర్రెలు, అవి అసలు మేయడం లేదు. నేను దినాము మేసిన గొర్రెలు ఇలా బీట్ల మీద మేస్తాం చూడండి. గణాలు పట్టేవే కొన్ని గొర్రెలు, కొన్ని గొర్రెలు పోతూనే ఉండవు అక్కడెక్కడగా. అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ పారాడుతా గొర్రెలు ఇవి. మే దినాము ఉల్లిగడ్డలు మేసినవి ఇవి. మేసిన దానికి ఇప్పుడు మేయడం లేదు. ఏడన ఉల్లిగడ్డ మేర చేన మేర పోతే చేను లెక్కుతుండే గొర్రెలు ఇవి. ఏడన చేన మేరకి ఇవాళ ఇడుచుకుని పోతుంటే చేను పోయమని చేన లెక్క దుంకుతుండే గొర్రెలు. అసలు మాట వినడం లేదు గొర్రెలు. ఇంకా అట్టని ఇంకా ఇదేం బాగాలేని పని అబ్బా చేనలకు పడితే అని ఇక్కడ గడ్డకు వచ్చిన బీట్లోకి వచ్చినాము. బీట్లో రామ రామన్న మేము తలకాయలు ఎత్తుకొని పైకి చూస్తుంది. యాక్షన్ పోయాము ఇవి తిక్కాకు తింటవి. ఇవి అంటే గొర్రెలు, తిక్కు గొర్రెలు ఇవి. ఇగో ఇదిగో ఎట్టగా నిలబడి వచ్చి చేను అట్ట గొర్రెలుగా చేను పోయిన అట్ట అరుస్తావు ఇవి. హా! చెట్ల కింద మెయ్య అంటే చెట్ల కింద కూసుకునేవి గొర్రెలు ఇవి. ఎట్టా మేస్తావు ఎలా అర్థం కానట్టు అయిపోయింది. గొర్రెలు ఏమాత్రం బా గొర్రెలు ఏమా గొర్రెలు ఏమాత్రం బాగలేవు కానీ నాకు పోయినవి ఉల్లిగడ్డలు మేపి ఉల్లిగడ్డలు మేపి ఇంకా గడ్డి మేసిన కానీ గొర్రెలు బాగుంటుండే. ఉల్లిగడ్డలు మేసి గొర్రె బాగానే నలిగిపోయింది ఆ కావుకి. తాపని మందు లేదు, పోయకు పాని ఊరు లేదు. యాడ బాగా పనిచేస్తారు అటు పోయి తాపినాము గొర్రె ఈ రెండు మూడు నెలలలో రెండు లక్షల రూపాయలు మందులు తాపింటాము. అసలు మేయడం లేదా? జతలు జతలు కట్టుకొని మాత్రం ఏమన్నా చేను పోయింది చేను పోయింది అనేది లేదు. ఫోటోలు ఫోటోలు ముంగారు ఫోటోలు ఇది. ఒట్టి బుందు ఒట్టి రాజ్యానికి వచ్చినాం మీరు.